జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు విడిపోతున్నారంటే దానికి ఒక అర్థం ఉంది. ఏదో చిన్నపిల్లలు ఒకరికొకరికి పట్టలేదు అని చెప్పి అనుకోవచ్చు మనం. కానీ పెళ్ళై 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా విడిపోతున్నారు. విడిపోవడం కాకుండా భర్తని డోర్ డెలివరీ ఇచ్చేదాకా ఒక భార్య ప్రయత్నం చేసింది అంటే, డోర్ డెలివరీ ఇచ్చి మీ నాన్నకి ఏమన్నా అంత్యక్రియలకి డబ్బులు కావాలంటే ఫోన్ చేయండిరా, లేకపోతే మా ఫోన్లకు ఫోన్ చేయొద్దు అని మేనమామలు చెప్పారు. చూసారా ఎంత దుర్మార్గంగా ఉన్నారో మనుషులు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు, 22 ఏళ్ళు 23 ఏళ్ల క్రితం పెళ్ళయింది. ఇంత దారుణంగా నంద్యాలకి సంబంధించిన ఆయన, ఆవిడేమో పిడుగురాళ్ళ ఆవిడ. ఎంత దారుణంగా ఒకళ్ళొకళ్ళు భయంకరంగా గొడవలు పట్టడం చేయటం చేస్తుంటే చాలాసార్లు ఏదో సెటిల్మెంట్లు అయిపోయినాయి. కూతుర్లకి మాట ఇచ్చారట ఈ శేషాచలం అని ఆయన, భార్య పేరు రమణ. మాటిచ్చి మీ అమ్మని తీసుకొస్తాను అని చెప్తే, సరేనన్న గొడవలు ఉంటే సర్దుకుందాం, అంతేగాని మీరు ఇట్లా విడిపోతే ఎలా నాన్న అని పాపం ఆడపిల్లలు ఇద్దరు బతిమాలితే ఆయన సరే అని చెప్పి నంద్యాల నుంచి పిడుగురాళ్ళ భార్య ఉన్న చోటికి భర్త వెళ్ళాడు. వెళ్తే మంచి మాట అన్ని గొడవలు స్టార్ట్ అవుతుంటాయి కదా. ఇంకా 25 ఏళ్ళు వచ్చింది, ఇంకా పెళ్ళయింది, ఇంకా వాదనలు గొడవలు ఏముంటాయి? పోనీ భార్యాభర్తలు అంటే అన్ని విషయాల్లోనూ అన్ని చోట్ల గొడవలు పడుతూనే ఉంటారు, సర్దుకోవాలి ఊరుకోవాలి అంతే కదండి. అంతేగాని మనిషిని చంపేసుకుంటే ఏమొస్తుంది చెప్పండి. శేషాచలం అనే ఆయన బావమరుదులు కాళ్ళు భార్య కాళ్ళు పట్టుకున్నా సరే వదిలిపెట్టకుండా కారం కొట్టి మరీ భయంకరంగా కొట్టి చంపారు అని చెప్తున్నారు పిల్లలు. నాన్న చంపద్దు నన్ను వదిలిపెట్టండి అని కాళ్ళు పట్టుకున్నాడు, అయినా వాళ్ళు వదిలిపెట్టలేదు, చంపేశారు నాన్నని అని చెప్తున్నారు. అంటే ఎంత దారుణంగా ఉంది అంటే అండి పగ. పోనీ 18 ఏళ్ళు 20 ఏళ్ళు 25 ఏళ్ళు కొత్తగా పెళ్లి చేసాం మనం, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, వాడు తాగుడు బానిసయ్యాడు, లేకపోతే పిల్లని ఇబ్బంది పెడుతున్నాడు అన్న ఒక రకం. ఇద్దరు పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలో పెళ్ళిళ్ళు అయినాయో లేదో తెలీదు, ఒక మగపిల్లాడు ఉన్నాడు, సరే అమ్మా మీ ఇంటికి వెళ్ళి మీరు సర్దుకోండి అని చెప్పకుండా ఈ రకంగా భర్త ఇంటికి వస్తే కొట్టి డోర్ డెలివరీ ఇచ్చింది ఆవిడ భార్య. డోర్ డెలివరీ ఇవ్వటమే కాకుండా అంత్యక్రియలకి ఏమైనా డబ్బులు కావాలంటే చెప్పండి, అప్ప చచ్చిపోయిన వాడు ఏం గొప్పవాడు కాదు, వాడు చచ్చిపోయిన వాడు మీ నాన్న, అందుకని నోరు మూసు కూర్చోండి అని చెప్పాడని కొడుకు చెప్తున్నాడు. చూసారండి ఎంత దారుణమైన విషయం. మా నాన్నని చంపిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్షలు పడాలి, ఖచ్చితంగా వాళ్ళు జైలుకి వెళ్ళాలి అని చెప్పి కూతుర్లు ఆ శవం మీద పడి ఏడ్చే విధానం చాలా బాధ కలిగించిందండి. చాలామంది భార్యలు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం భర్తల్ని చంపేయడం ఇదో సీజన్ వారీగా పెట్టుకున్నారు. భర్తని చంపేయటం, లేకపోతే నదుల్లో పడేయటం, పురుగుల మందు పెట్టడం. మొన్న ఎక్కడో చూశానండి, భార్య నాలిక కొరికి, ఇద్దరు తగాదాలు పడుతున్నారట భర్త భార్య. భర్త నాలిక కొరికేసి నమిలి మింగేసిందిట భార్య. అది వింటుంటేనే నాకు ఒంట్లోంచి వణుకొచ్చింది, ఎంత పైశాచికంగా ఉన్నారేంటి ఆడవాళ్ళని. మగవాళ్ళు టార్చర్ పెడుతున్నారన్న విషయం అందరికీ తెలిసిందే, కాదని ఎవరు అంటలేదు. కానీ ఏ భర్త భార్య నాలిక తినేసేసి మింగేయటం ఇలాంటివి మనం చూడలేదు కదా. కుక్కర్లో ఉడకబెట్టిన భర్తలు ఉన్నారు, కానీ పైశాచికంగా జరుగుతున్నాయి ఇక్కడ విషయాలు ఈ భార్యల టాపిక్లు వచ్చేసరికి. అందుకని ప్లీజ్ అండి, నచ్చకపోతే చక్కగా విడిపోండి, లేదంటే చక్కగా కాంప్రమైజ్ అయిపోయి భార్య ఇట్లా ఉందాం, మన ఫ్యామిలీ ఇలా ఉంటే బాగుంటుందని చెప్పుకోండి. వినని భర్తలు అంటూ ఈ రోజుల్లో ఎవరు లేరండి, చక్కగా అర్థం చేసుకునే వాళ్ళే వస్తున్నారు అందరూ. వినాలి అంటే పిల్లల చేత చెప్పించేది పిల్లల చేత చెప్పించాలి, ఆవిడ అతని అమ్మ నాన్న చేత చెప్పించాలి, మీరు చెప్తూ ఉండాలి. వినకపోతే కొన్ని రకాలుగా మార్చుకుంటూ ఉండాలి. మారే మనుషులు అంటూ భూమి మీద మారకుండా ఉండేవాళ్ళు అంటూ ఎవరు ఉంటారండి. ఫ్రెండ్స్ ద్వారానో ఎలాగోలాగా ట్రై చేసుకోవాలి. ఒక మనిషిని ఒక మనిషిని చంపేసుకుని మీరు జైలుకి వెళ్ళి అతను చచ్చిపోయి ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు అనాథలు అవుతారు, అవునా కాదా? ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. భర్త నచ్చకపోతే వదిలేయండి. ఇప్పుడే చూశాను, భార్యని పెళ్ళైన రెండో రోజు రిసెప్షన్ చేసుకుంటుంటే భార్య జంప్ అయిపోయి వెళ్ళిపోయింది. వాడు ఏదైతే ఫోటోషూట్కి తెచ్చుకున్న డ్రోన్లతోనే ఎగరేసి, డ్రోన్లు ఎగరేసి భార్య ఎక్కడుందా అని వెతుక్కుంటున్నాడు. అంత నీచంగా తయారైపోయింది మానవ సంబంధం అంతా. అందుకని దయచేసి ఒకళ్ళొకళ్ళు ఇలా కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, కొట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళటాలు, జైలుకి వెళ్ళటాలు, పిల్లలు అనాథలు అయిపోతారు, ఇవన్నీ ఉంటాయి. కనుక అందరూ జాగ్రత్తగా ఉంటారని, మంచిగా ఉండాలని ఆశిస్తున్నాను. ఓకేనా?